హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మండే రోజు వ్లాగ్ అండి. మండే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. మండే అంటే ఇంకా రోజు పూజ చేసుకుంటాను కాబట్టి కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాను. సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. ఈ చలిలో ఎర్లీగా నిద్ర లేచి తలస్నానం చేయాలి అంటే అది పెద్ద టాస్క్ అండి. ముందు ముందు అయితే అస్సలు లేవలేము. ఒకవేళ లేచినా కూడా ఈ విధంగా తలస్నానం చేయడం అనేది చాలా టఫ్ అనమాట, చేయలేము. ఇంకా కొంచెం ఎండ వచ్చిన తర్వాతే తలస్నానాలు చేయడాలు, పూజలు చేసుకోవడాలు అవన్నీ ఉంటాయి. ఇప్పుడు కొంచెం పర్వాలేదు కాబట్టి ఇంకా మండే రోజున మార్నింగే లేచి ఇంకా తలస్నానం చేసి ప్రసాదం తయారు చేయాలనిపించింది. అంటే పరమాన్నం ఏదన్నా తయారు చేద్దాం అనుకున్నాను కానీ అంత మార్నింగ్ పాలు రావు కదండి. అందుకని ఇంకా బియ్యపిండి ఉంది, బియ్యపిండితో చలిమిడి తయారు చేసి సో దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకున్నాను. ఇంకా తులసి కోట దగ్గర కూడా చక్కగా బొట్లు అవి పెట్టుకున్నానండి. సో బొట్లు అవి పెట్టుకుని అక్కడ కూడా దీపం పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి సో దోశలు వేస్తున్నాను. ఈ వింటర్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఇవన్నీ కూడా ఫర్మెంట్ అవ్వవు, టేస్ట్లెస్గా ఉన్నట్టు ఉంటాయండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే కనుక ఒక వన్ డే బయట పెట్టేయాలి. రుబ్బిన తర్వాత వన్ ఆర్ టూ డేస్ బయట పెట్టేస్తాను. బయట పెడితే అప్పుడు ఫర్మెంట్ అవుతుందన్నమాట. అప్పుడు తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇంకా వన్ డే తర్వాత అంటే థర్డ్ డేనా దోశలు వేసుకోవాలన్నమాట. రుబ్బిన నెక్స్ట్ డే వేసుకుంటే అస్సలు టేస్ట్లెస్గా ఉంటాయండి దోశ కానీ ఇడ్లీ కానీ. ఇంక ఈ వింటర్లో నేను ఎక్కువగా దోశలు, ఇడ్లీ కంటే కూడా రైస్ ఐటమ్స్ ఎక్కువగా తయారు చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకి ఎక్కువగా దోశ, ఇడ్లీ ఇష్టం కాబట్టి వాళ్ళు అడిగితే గనక ఇంకా పిండి రుబ్బిన తర్వాత ఒక రోజు మొత్తం బయట పెట్టేసి తర్వాత వేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు చలి అంటే ఎండ వస్తుంది కాబట్టి ఒక రోజు బయట పెట్టినా కూడా ఫర్మెంట్ అవుతుంది. తర్వాత తర్వాత ఇంకా డిసెంబర్ మంత్ ఎండింగ్ వచ్చేసరికి ఇంకా అస్సలు ఎండ రాదు కదండి. ఆ టైంలో టూ డేస్ బయట పెట్టినా, త్రీ డేస్ బయట పెట్టినా సరే మళ్ళీ మనం రుబ్బిన పిండి రుబ్బినట్టే ఉంటుందన్నమాట.
తల్లి. మా సాహితమ్మ దోశలు వేస్తుంది.
ఆ టైంలో కొంచెం కష్టం. ఇంకా ఆ టైంలో ఇడ్లీ దోశలు వేసుకున్నా కూడా వేస్ట్.
వేస్తుంది కానీ తీయలేదు.
ఇప్పుడైతే ఓకేలేండి, ఇప్పుడు వేస్తున్నాను.
తీస్తుందిరా, మడత పెట్టి ఫోల్డ్ చేయి.
అది
తీసేసింది అదిగో. తీసే.
దీనికి ఇంకొకటి.
Very good.
అమ్మ, ఈ దాన్ని నేను పిండేస్తా.
అమ్మో అమ్మో అమ్మో, ఉండు ఇంకానే వేగలు తిరిగే ఫోల్డ్ చేయి.
కాలనే కాలనే.
అమ్మో
ఇది బాగా.
అంతే తీ.
అబ్బో వేడిగా తీర్థం వచ్చేసి.
ఆ! తీసేసాడు. చేయి జాగ్రత్త.
ఇప్పుడు నేను వేస్తాను పిండి.
ఆ!
ఆ తర్వాత నేను వేస్తాను పిండి అమ్మా.
ఓకే ఓకే ఓకే.
పిండి
బుడ్డి దోశ వేసుకో. చాలు చాలు, స్ప్రెడ్ చేయి, స్ప్రెడ్ చేయి.
స్ప్రెడ్ చేయి, స్ప్రెడ్ చేయి, మిక్స్ చేయి.
ఆ, అంతే అంతే తల్లి.
అంతే అంతే.
ఆ.
నేను పిండి రెడీ చేసుకుంటానే.
నెయ్యి వేయి కొంచెం తల్లి.
కొంచెం నెయ్యి అంట అంతే. నువ్వు పిండినే పాడు చేసేసారా అన్న.
ఇద్దరు వంటలు చేస్తారు ఇంకా.
ఆ.
వంటలు చేస్తారు మా వాళ్ళు ఇంకా.
కాలిపోతే
ఉమ్. ఏయ్ గుడ్డతో తుడుచుకో చెయ్య, డ్రెస్ బాగుకోవడం కాదు. ఒరే ఒరే వంచరా.
మరీ ఎలా పాడైపోతుందమ్మా. అమ్మో, నీకు వంట రావడం కూడా వచ్చేసింది అమ్మా.
దోశ వేయడం వచ్చేసింది దానికి.
నాకు కూడా వచ్చమ్మా, ఒక పెద్ద దోశ వేయగలుగుతాను నేను.
వేసేది కానీ ఉండు.
సాహితమ్మ వేసిన దోశ.
అలా దగ్గర ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, చేయి పెట్టుకోవాలి కదా.
ఆ, దోశ.
సరే, ఈ తర్వాత నేనే, ఈ తర్వాత నేనే పెద్ద దోశ వేయపోతున్నాను.
ఇంకా సరిపోద్ది ఇలాగే ఓయ్.
అదిగో అంత నీళ్ళే కలిపేసేంటి?
వీళ్ళు ఎక్కువ.
డాడీ అన్ని నీళ్ళే ఎప్పుడు వేస్తాను.
వాళ్ళు వంపేసుకుంటారేమో అని భయం అమ్మ నాకు తీసుకుంటున్నప్పుడు.
లేదు, వేసుకుంటారు తింటారు.
అవునమ్మా, కొంచెం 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 ఉడికిపోతాయి ప్లేట్లో, అదే బాక్స్లోనే ఉడికిపోతాయి అమ్మ అంతా.
అమ్మాయి ఫోల్డ్ చేసిందమ్మాయి.
ఫోన్లో ఎలా చేసిందో, చిన్న బుడ్డిగా ఉంది.
ఉమ్. ఆ, ఓకే.
ఆగు, దాన్ని కూడా తీసే.
ఉమ్.
పిండి ఉంది, పిండి పిండి
ఎనిమిది అయిపోయింది టైం.
ఇంకో చాలు.
ఉమ్, చాలు, చిన్నగా స్ప్రెడ్ చేయి. ఆ, చాలు. ఉమ్.
బాగానే వచ్చింది కదా.
ఆ, బాగానే వచ్చింది. ఓకే, ఇప్పుడు ఏమెయ్యాలి?
కొంచెం కొంచెం వెయ్యాలి, కొంచెం కొంచెం.
చాలే కన్నయ్య.
చాలా మళ్ళీ తర్వాత వేయకూడదు ఇంకా.
ఓకే, ఇప్పుడు ఏమెయ్యాలి చిన్నమ్మా?
ఇప్పుడు నెయ్యి
ఓ ఓ చుక్క వేయాలి.
ఘీ నెయ్యి పిల్లలకి చాలా హెల్దీ కదా.
అమ్మ తీసేసుకున్నానంటే ఒకటి
కొంచెం వేసుకో. చేత్తో వేస్తున్నాడమ్మా.
పక్కన వేసానే. ఆగు ఆగమ్మా,
అయితే ఉండు ఉండు. ఉమ్, ఉమ్. అమ్మో నెయ్యి దోశ, ఫుల్ ఘీ దోశ అది.
అది ఉత్తుగా తినొచ్చు.
ఫుల్ ఘీ దోశ వేసుకున్నావు కన్నయ్య.
చూడు ఎంత క్లియర్గా వచ్చిందో.
నీకు ఘీ అంటే ఇష్టం కదా అందుక? నీకు ఘీ ఇష్టం కదా, నెయ్యి ఇష్టం కదా అందుక?
చూడు దీని ఎలా వచ్చిందో, మారిపోయినలాగా.
దాంది బాగానే వచ్చిందిలే కన్నయ్య, మళ్ళీ అలా అనకూడదు. అదిగో
నీ దాకా మారిపోయింది, నీ దాకా మారిపోయింది చెప్పు. అది బాగా వచ్చింది.
తీ టాలించే స్లోగా.
తినా స్లోగా ఎందుకు ఫైవ్.
టర్న్ చేయి, టర్న్ చేయి. ఎస్.
లాగే కదా మీరు వచ్చేస్తా.
<laughs>
చెయ్యమా.
ఇప్పుడు మళ్ళీ టర్న్ చేయి.
పెట్టిన గిన్నెది.
ఓకే ఓకేలే, తీసే.
ఇది పక్కకి వెళ్ళిపోతుందమ్మా.
ఓకే లేవండి
నాకు బాగా రాదు
లేవండి అమ్మ, టైం అయిపోతుంది.
దీనికి. ఓకే ఓకే
తర్వాత ఎదురుగా లేకండి ఫస్ట్ చిన్నదా.
ఓకే అంతే, స్ప్రెడ్ చేయి.
త్వరగా చేయాలి తల్లి.
అంతే అంతే అంతే.
పెట్టి ఇలా అనాలి లైట్గా మళ్ళీ.
రైట్. <laughs>
అంతే.
దానికే ఇంకా నీకు ముందు పైన వేసే తర్వాత కింద వెయ్యి.
మళ్ళీ చేసేస్తాను.
ఇంక రేపటి నుంచి నేను పడుకుంటాను. సాహి, మీరు రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేసేసుకుని స్కూల్కి వెళ్ళిపోండి అమ్మా. నేను కొంచెం అయ్యి బాబా అంత నెయ్యి వేస్తారేంటి,
ఆగు, ఇలా చెప్పాలి.
మొత్తం
నెయ్యి మొత్తం అయిపోతుందమ్మా. వీళ్ళే వాడేస్తున్నారమ్మా ఈ దోశలకు, రెండు మూడు దోశలకు మొత్తం నెయ్యి వాడేస్తున్నారమ్మా వీళ్ళు.
నీకు పని పడట్లేదు.
అదిగో అదిగో సాహి.
ఏకి ఇంకా చేయకు. ఏయ్ ఏకుడు వచ్చేది.
చూసారు కదండి, సాహితీ సాత్విక్ ఇద్దరు దోశలు వేస్తున్నారు. నా పని నన్ను చేసుకొనివ్వకుండా వాళ్ళు కిచెన్లోకి వచ్చి ఇలా చేస్తున్నారనమాట. ఈరోజు ఎర్లీగా నిద్ర లేచాం కదండి, నాతో పాటు వాళ్ళు కూడా నిద్ర లేచారు. అందుకని చాలా తొందరగా రెడీ అయిపోయారనమాట. స్కూల్ టైమింగ్స్ చేంజ్ చేశారండి, ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా పెట్టారనమాట. మామూలుగా సెవెన్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోయేవారు కదా వీళ్ళు సెవెన్ థర్టీకి, ఇప్పుడైతే ఎయిట్ ఓ క్లాక్ అనమాట స్కూలు. ఎయిట్ ఫిఫ్టీన్కి ప్రేయర్ జరుగుతుంది. ఎయిట్ ఓ క్లాక్ కల్లా స్కూల్లో ఉండాలన్నమాట. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా పెట్టారు. చలి ఇంకా పెరుగుతుంది కదండి, అప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్ లేట్గా పెడతారనమాట. ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంకి స్కూల్ ఉంటుంది. చలి బాగా ఎక్కువైన తర్వాత, అంటే ఇంకా మంచు పట్టేసి ఎండ రాదు కదండి, ఆ టైంలో మళ్ళీ స్కూల్ టైమింగ్స్ అవి చేంజ్ చేస్తారు. ఇంకా చలి బాగా పెరిగి పీక్స్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు హాలిడేస్ ఇస్తారనమాట, ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా. స్టార్టింగ్లో అంటే సాహితీ సాత్విక్ వాళ్ళు ఎల్కేజీ యూకేజీలో ఉన్నప్పుడు చలి స్టార్ట్ అవ్వగానే ఇంకా one month two months holidays ఇచ్చేసేవారు వింటర్ మొత్తం. ఇప్పుడు మాత్రం అలా లేదనమాట, కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి థర్డ్ క్లాస్ కదండి. ఎల్కేజీ యూకేజీ నర్సరీ పిల్లలకైతే వింటర్లో చాలా రోజులు హాలిడేస్ ఉంటాయి. అంటే వింటర్ మొత్తం హాలిడేస్ ఉంటాయి, కానీ ఇంకా క్లాసులు పెరిగే కొద్దీ హాలిడేస్ కూడా తగ్గుతూ ఉంటాయి. అర్జున్ నాకు మార్నింగ్ టైంలో చాలా హెల్ప్ చేస్తారండి. పిల్లల్ని రెడీ చేయడంలో, బాక్సులు పెట్టడంలో కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారు. ఈరోజు ఎర్లీగా నిద్ర లేచాం కాబట్టి ఇంకా ముగ్గురు చాలా ఎర్లీగా రెడీ అయిపోయారు. సెవెన్ ఓ క్లాక్ కల్లా వాళ్ళకి స్నానాలు అయిపోయాయి, చక్కగా ఇంకా రెడీ అయిపోయి కూర్చున్నారనమాట.
విలేజ్ వ్లాగ్స్ తర్వాత మనకి కొంతమంది కొత్త సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతూ ఉంటారు కదండి. వాళ్ళు రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, మీ హస్బెండ్ యూపీలో ఏం జాబ్ చేస్తారు అని. ఇది నేను ఎన్ని వీడియోస్లో ఎన్నిసార్లు చెప్పాను అండి, అయినా కూడా అంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు రిపీటెడ్గా అడుగుతున్నారనమాట, మీరు యూపీలో ఎందుకు ఉంటున్నారు, మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తారు, మీ హస్బెండ్ ఎంతమంది అన్నదమ్ములు, బ్రదర్స్ ఎంతమంది ఉన్నారు, సిస్టర్స్ ఎంతమంది ఉన్నారు, శబరి అమ్మమ్మ మీకు ఏమవుతుంది, శబరి అమ్మమ్మకి ఎంతమంది పిల్లలు, ఇట్లా ఈ క్వశ్చన్స్ రిపీటెడ్గా అడుగుతున్నారనమాట. మా హస్బెండ్ యూపీలో సివిల్ ఇంజనీర్ అండి. అంటే వాటర్ డివిజన్ అనమాట. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ నడుస్తుంది. ఆ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మాకు ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో ట్రాన్స్ఫర్ ఉంటుంది అని అనుకుంటున్నాం. ఒక వన్ ఇయర్ నుంచి అంటున్నారులేండి ట్రాన్స్ఫర్ ఉంటుంది ఉంటుంది అని. ఎప్పుడు ఉంటుందో తెలీదు, బట్ ట్రాన్స్ఫర్ అయితే ఉంటుందండి. ఎక్కడికి అనేది కూడా తెలియదు అనమాట. వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసే వరకు ఎక్కడికి వెళ్తాం అనేది కూడా తెలీదు. అదనమాట. మేము యూపీ వచ్చి దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ అయిపోయిందండి. ఇది ఫిఫ్త్ ఇయర్ రన్నింగ్ అనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు ఎల్కేజీ నుంచి ఇక్కడే చదువుకున్నారండి, ఇదే స్కూల్లో అనమాట. L K G, U K G, first standard, second standard, ఇప్పుడు థర్డ్ అనమాట. అంటే ఫైవ్ ఇయర్స్ ఇక్కడే ఉన్నాము, ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాము. మేముండే ఈ ఏరియా, ఈ కాలనీ అన్నీ కూడా మాకు అలవాటు అయిపోయాయండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా వాళ్ళు వెళ్ళే స్కూల్ అదంతా కూడా వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. ఇక్కడ క్లైమేట్ ఇదంతా కూడా. తర్వాత ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుందో తెలీదు, అక్కడ మళ్ళీ వీళ్ళు అడ్జస్ట్ అవుతారా లేదా అనేది కూడా కొంచెం డౌట్ అనమాట. యూపీ కంటే దూరంగా ఎక్కడికన్నా ట్రాన్స్ఫర్ అవుతే కనుక, లేదంటే యూపీలోనే ఎక్కడికన్నా ట్రాన్స్ఫర్ అయితే ఓకే, కానీ ఇంతకు మించి దూరం ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అయితే కనుక ఇంకా నేను ఆంధ్రాలోనే ఉందాము అని అనుకుంటున్నాను. ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదండి. సో అవన్నీ కూడా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆలోచించుకోవాలి. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా ఎక్కడికి అయింది ఏంటి అనేది అంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను కదా. ఇంకా ఈరోజు మండే కదండి. ఇంకా కార్తీక మాసంలో ఏంటంటే ఎవ్రీ మండే ఇంటి దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఈ విధంగా గుడికి రావడం, ఇక్కడ కూడా దీపం పెట్టుకోవడం అనేది అలవాటు అయింది కదండి. అందుకని ఇంకా గుడికి కూడా వెళ్దాం అని అనిపించింది. సో అందుకని శివయ్య దగ్గరే, అంటే మా కింద పార్కులో టెంపుల్ ఉంటుంది కదా, శివుని టెంపుల్, అక్కడికైతే వచ్చాము. ఇక్కడ కూడా దీపం పెట్టి ప్రసాదం పెట్టి సో నమస్కారం అయితే చేసుకుంటున్నాము. మార్నింగ్ టైంలో చక్కగా ఇంట్లో పూజ చేసుకుని ఈ విధంగా గుడికి వచ్చి దీపం పెట్టుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. మా కాలనీలోనే, అందులోనూ మా ఇంటి ఎదురుగానే ఈ విధంగా పార్కు, పార్కులో టెంపుల్ ఉంది కాబట్టి చక్కగా ఈ విధంగా ఈశ్వరుడిని దర్శించుకోగలుగుతున్నామండి. చూడాలనిపించినప్పుడల్లా, నాకు టెంపుల్కి రావాలనిపించిన, టైంలో చక్కగా టెంపుల్ దగ్గరకు వచ్చి ప్రశాంతంగా కూర్చుని వెళ్తాను. మండే టైంలో ఇంకా మార్నింగ్ పిల్లలు ఎర్లీగా రెడీ అయిపోతే కనుక వాళ్ళకు కూడా వాటర్ ఇచ్చి పంపిస్తానండి. జలాభిషేకం చేసి నమస్కారం చేసుకుని రండి అని పిల్లల్ని కూడా పంపిస్తూ ఉంటాను. వాళ్ళకి కుదిరినా కుదరకపోయినా నాకు రావాలనిపించిన ప్రతిసారి ఈ విధంగా శివయ్య దగ్గరికి వచ్చి కొంతసేపు కూర్చుని వెళ్తానన్నమాట. చక్కగా కాలనీలోనే టెంపుల్ ఉంది కాబట్టి నాకు ఆ అవకాశం ఉంది. అంటే ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తూ ఉంటాను. టెంపుల్స్ అవి దూరంగా ఉన్నాయనుకోండి మనం కూడా వెళ్ళలేము. దగ్గరలోనే ఉంది కాబట్టి చక్కగా నేను అర్జున్ ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు వచ్చి ఈ విధంగా నమస్కారం చేసుకుని వెళ్తాము. ఇది శ్రీరాముని టెంపుల్ అండి. అండ్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది, చాలాసార్లు నేను ఈ టెంపుల్ చూపించాను. ఈ టెంపుల్ పక్కనే శివలింగం ఉంటుందన్నమాట, చిన్న టెంపుల్. ఇంకా కార్తీక మాసంలో నేను ఎక్కువగా ఇక్కడే దీపాలు అవి పెడుతూ ఉంటాను. ఇంకా బయట ఏ టెంపుల్స్ నాకు పెద్దగా తెలియదండి, బయట టెంపుల్స్కి ఎప్పుడూ వెళ్ళలేదు కూడా. ఎక్కువగా ఇంకా మా మా కాలనీలోనే టెంపుల్ ఉంది కాబట్టి ఇక్కడే ఇంకా ఏ ఫెస్టివల్స్ అయినా ఏమైనా సరే నేను ఇక్కడికే వచ్చి దీపం పెట్టుకుంటాను. ఎప్పుడైనా కొంచెం లోన్లీగా అనిపించినా మనసు బాగోకపోయినా కూడా ఎక్కువగా ఇక్కడికే వచ్చి కూర్చుంటాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు ఇక్కడ. నార్మల్గానే మా కాలనీ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు కాలనీలో ఎవరన్నా ఉన్నారా లేరా అన్నట్టు ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఒకరినొకరు చెప్పుకోవడం, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం కానీ, గొడవలు పడడం కానీ అలా ఏమి ఉండదండి. అందరూ కలిసిమెలిసి ఉంటారు కాలనీలో. ఇంకా ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళి కబుర్లు చెప్పుకోవడం అలా కూడా ఏమి ఉండదన్నమాట. నార్మల్గానే ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ వింటర్ కదండి, వింటర్ టైంలో అసలు ఎవ్వరు కూడా మార్నింగ్ టైంలో బయటికి రారు. చూసారు కదా, ఎవ్వరు కనిపించట్లేదు కాలనీలో మీకు. ఎండ వచ్చిందనుకోండి, ఇప్పుడు కొంచెం లేట్గా ఎండ వస్తుంది కదా, టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి ఎండ వస్తుంది. ఎండ వచ్చిన తర్వాత ఇంకా అందరూ బయటకు వచ్చి కూర్చుంటారండి. ఎండలో చైర్స్ వేసుకుని కూర్చుంటారనమాట. ఇంకా మార్నింగ్ టైంలో ఎవ్వరు మనకి బయట కనిపించరు. మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైం ఒక హాఫ్ అన్ అవర్ టైంలో మాత్రం పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి ఆ టైంలో ఎక్కువగా పిల్లలు అవి కనిపిస్తారు కాలనీలో. ఇంకా స్కూల్ వ్యాన్స్ ఇవన్నీ తిరుగుతాయి, స్కూల్ బస్సులు తిరుగుతాయి. కానీ కాలనీలో మిగిలిన టైంలో ఇంకా వింటర్లో మాత్రం బయట ఎవ్వరూ కనిపించరు అనమాట. ఇంకా టెంపుల్ దగ్గర నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్లోకి బెల్లం అట్లయితే తయారు చేస్తున్నానండి. దోశ పిండి కొంచెమే ఉంది, మళ్ళీ ఈవినింగ్ టైంలో పిల్లలు స్నాక్స్ ఏమైనా అడిగితే కనుక దోశలు వేసి పెడదాంలే అని దోశ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నేను అర్జున్ ఇక్కడ బెల్లం అట్లయితే వేసుకుంటున్నామండి. చాలా రోజులు అయిపోయింది ఈ బెల్లం అట్లు వేసుకుని, రోజులు కాదులేండి నెలలు అయిపోయిందేమో.
ఆహ్, మన చిన్నప్పుడు నాకు మా అమ్మ చిన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కువగా ఈ బెల్లమట్లు ఇవే వేసి పెట్టేదనమాట. శనగలు ఉడకబెట్టి పెట్టడం, బెల్లమట్లు వేసి పెట్టడం ఇలా. అలాగే పల్లీలు ఉంటాయి కదండీ! పల్లీలు వేయించేసి ఫ్రై చేసేసి ఒక డబ్బాలో వేసేది. ఇంక స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆ పల్లీలు తీసుకుని తినడం, ఆహ్, వేపిన శనగపప్పు తినడం ఇట్లా ఉండేది మన చిన్నప్పుడు. అంతా కూడా చాలా హెల్తీగా తినేవాళ్ళం కదండీ! ఇప్పుడు పిల్లలు చాక్లెట్స్, బిస్కెట్స్ అంటే స్నాక్స్ అంటే అవే అనమాట వాళ్ళకి. ఆహ్, మనప్పుడు మన చిన్నప్పుడు మనం ఏం తినేవాళ్ళమో అవే ఇప్పుడు పిల్లలకి పెడితే చాలా హెల్తీ అండి. అలా పెట్టడానికే నేను కూడా ట్రై చేస్తూ ఉంటాను. ఆహ్, ఈ బెల్లమట్లు వేసుకుంటుంటే నాకు అప్పటి రోజులన్నీ గుర్తొచ్చి అర్జున్ కూడా నా పక్కనే ఉన్నారనమాట. అదే చెప్తున్నారు. చిన్నప్పుడు మన స్నాక్స్ అంటే ఇవే కదా! స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆహ్, మన వాళ్ళు ఇవే చేసి పెట్టేవారు కదా! అని మాట్లాడుకుంటూ ఇక్కడ దోసలైతే వేస్తున్నాను. మన సబ్స్క్రైబర్ సుశీల గారు ప్రతి వీడియోలోని అడుగుతున్నారు హాయ్ చెప్పు లక్ష్మి అని. అంటే నాతో డైరెక్ట్ మాట్లాడినట్టు అనిపిస్తుందంట హాయ్ చెప్తే. ఆహ్, ఆవిడ ప్రతి వీడియోలో అడుగుతున్నారు. నేను ఎడిటింగ్ చేసినప్పుడు అసలు మర్చిపోతున్నానండి. డైరెక్ట్ చెప్దామని అనుకున్నాను కానీ ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఆహ్, హాయ్ చెప్పకపోతే నా మీద చాలా ఆహ్, కోపం వచ్చేస్తుంది అనమాట సుశీల గారికి. సుశీల గారు మీకు చాలా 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 పెద్ద హాయ్ అండి. మీరు నాతో డైరెక్ట్‌గా మాట్లాడాలి అనుకుంటే గనక ఇన్స్టాగ్రామ్‌లో నన్ నాకు మెసేజ్ చేయండి. ఇన్స్టా ఐడి కూడా అట్ me telugammayi Laxmi అనే ఉంటుంది. ఆహ్, ఇన్స్టాలో మెసేజ్ చేస్తే మీరు నాతో డైరెక్ట్‌గా మాట్లాడొచ్చు కూడా. ఇన్స్టాలో మన సబ్స్క్రైబర్స్ చాలామంది నాకు రెగ్యులర్‌గా మెసేజెస్ పెడుతూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉంటాం మేము. ఆహ్, ఈ మధ్య అంటే సుశీల గారు రీసెంట్‌గా మన కొత్త సబ్స్క్రైబర్ అనుకుంటా అండి. ప్రతి వీడియోకి చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు. చాలా thanks అండి సుశీల గారు. అలాగే విద్య ఆహ్, ఆలపర్తి ఆవిడ కూడా నాకు ఆహ్, రెగ్యులర్‌గా కామెంట్స్ పెడుతూ ఉన్నారనమాట. అలాగే మల్లేశ్వరరావు అని ఉంటుంది. అంటే ఐడి అలా ఉంటుంది కానీ ఆవిడ ఆవిడ కూడా నాకు ఆహ్, మెసేజ్ పెడతారు. లక్ష్మి గారు, లక్ష్మీ చెన్నం, ఆహ్, ఎర్రబోలు కళ్యాణి గారు, అష్రీన్ షేక్, రవిరెడ్డి గారు, దివ్య గట్టి, ఆహ్, సరిత, ఆహ్, సారిక చిగటపు, బేగా సులేమన్, ఇట్లా మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. చాలా మంచిగా కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట నేను వీడియో పెట్టిన వెంటనే. వీళ్ళందరూ కూడా అంటే నేను కొంతమంది పేర్లు మర్చిపోయి ఉండొచ్చు. మీరందరూ కూడా నాకు ఫ్యామిలీ మెంబర్స్ లాగా అండి. మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆహ్, నేను ఎలాగా మిమ్మల్ని అందరినీ నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటున్నానో అదేవిధంగా నన్ను మీ ఫ్యామిలీ మెంబర్ లాగా ఓన్ చేసుకున్నందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి.
మీ అందరి ప్రేమాభిమానాలు ఎప్పుడూ నాపై ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెక్కడ ఈరోజు మార్నింగ్ నుంచి అసలు నేను వాటర్ కూడా తాగలేదనమాట. ఇంకా టైం లేదు తాగేంత టైం కూడా. ఇంకా ఫస్ట్ ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగేశాను. ఇంకా అర్జున్కి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేశానండి. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఈరోజు లంచ్ బాక్స్ పెట్టలేదు, ఎందుకంటే ఆయన ఆఫ్టర్నూన్ భోజనానికి వస్తాను అన్నారు. అందుకని లంచ్ బాక్స్ అయితే ఏం పెట్టలేదు. ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా స్వీట్ దోశలు వేసుకుని తిన్నాను. చాలా బాగున్నాయండి. ఇంక ఇందులోకి మనం చట్నీ లాంటిది ఏమి చేసుకోకపోయినా పర్వాలేదు కదా, డైరెక్ట్ తినేయచ్చు. కావాలి అనుకుంటే కనుక కొంతమంది ఆవకాయ పచ్చడితో తినడానికి ఇష్టపడతారండి. ఆవకాయ పచ్చడి వేసుకున్నా కూడా కారం కారంగా తీయ తీయగా బాగుంటాయి. నేనైతే ఇంకా ప్లెయిన్గా అట్లాగే తినేసాను. ఇంక ఈరోజు లంచ్లోకి నేను క్యారెట్ ఫ్రై చేశాను. అలాగే పప్పు పాలకూర ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పప్పు పాలకూర కూడా ఒక పక్కన కుక్కర్లో అయితే పెట్టేశాను. ఏ ఫ్రై ఐటెం చేస్తున్నా సరే అండి, లాస్ట్లో కంపల్సరీ నేను కొబ్బరి తురుము వేస్తాను. కొబ్బరి తురుము వేయకపోతే ఇంకా అది నాకు కంప్లీట్ అయినట్టు అనిపించదు అనమాట. ఓన్లీ పొటాటో ఫ్రైలో తప్పించి ఇంకా ఏ వెజిటేబుల్ ఫ్రై చేసినా సరే, అంటే దొండకాయ ఫ్రై అయినా, ఈ విధంగా క్యారెట్ ఫ్రై, బీన్స్ ఫ్రై ఇవే ఎక్కువగా చేస్తూ ఉంటాను. వాటిలో లాస్ట్లో కొంచెం ఒక గుప్పెడు కొబ్బరి తురుము అయితే కంపల్సరీ వేస్తానండి. సో వేస్తే బాగుంటుంది కదా, ఏ ఫ్రై ఐటమ్ అయినా సరే చక్కగా కమ్మగా ఉంటుంది. ఇక్కడ వింటర్లో ఇంకా ఈ క్యారెట్ దొరకదనమాట. అంటే మన సైడ్ ఉండే ఆ గట్టిగా ఉండే క్యారెట్ అయితే ఈ వింటర్ టూ త్రీ మంత్స్ దొరకదు. ఇక్కడ వింటర్లో గాజర్ అని దొరుకుతుందండి. అవి కొంచెం పొడవుగా, అంటే క్యారెట్టే క్యారెట్ టేస్టే ఉంటుంది, బట్ అవి ఇంకా కొంచెం పొడవుగా కొంచెం పింక్ కలర్లో ఉన్నట్టు అలా ఉంటాయన్నమాట. ఆ క్యారెట్ కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటాయండి. వాటితో ఇక్కడ వీళ్ళు గాజర్ హల్వా అవి చేస్తారు. అంటే క్యారెట్ హల్వా చేయడానికి, స్వీట్స్ చేసుకోవడానికి ఆ క్యారెట్ బాగుంటుందన్నమాట. ఇంకా ఆ క్యారెట్తో మనం ఫ్రై చేసిన, కర్రీస్ చేసినా నాకెందుకో అంత పెద్దగా నచ్చదు. ఆ క్యారెట్ దొరుకుతాయి అన్నమాట. ఇంకా మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే క్యారెట్ ఈ వింటర్లో ఇక్కడ దొరకదు.
ఓకే ఠీకే. ఎందుకమ్మా బెలూన్స్?
నాకు కావాలి.
సీతారాం తాతయ్య గారని అడిగావా మరి తీసుకుంటున్నానని?
అడుక్కోకుండా తీసేసి
అడగకుండా తెచ్చావా?
అలాగే ఎవరైనా తీసేసుకుంటారు. ఇంకా కింద
పార్క్లో వేసారు. పాపకి నిన్న బర్త్డే సెలబ్రేట్ చేశారేమో. వన్ మంత్ అయింది పాపకి, one month one month birthday.
కా
ఎక్కడికే ఇటు రా నువ్వు, ఇంకొద్దు వద్దమ్మా.
ఇంకా
అదిగో డాడీ తిడతారు చిన్నమ్మ, అదిగో డాడీ తిడుతున్నారు నిన్ను. మళ్ళీ వెళ్ళిపోయాడమ్మ వాడు.
అక్కడ ఒకే ఒక బలూన్ ఉంది.
అస్స
సత్యం భయ్య చూస్తారు.
సచిన్ భయ్య చూసాడా? అదిగో సీతారాం తాతయ్య గారు చూస్తున్నారు.
అదిగో సత్యం భయ్య.
కటింగ్ ఏం చేసుకున్నారు నీట్గానే.
క్లీనింగ్ ఏమో.
సచిన్ భయ్య ఏమనలేదు కదా?
ఏమన్నారు? మంచివాడే.
సచిన్ భయ్య మంచివాడా?
నవ్వేదంతే నవ్వేదంతే.
సీతారాం తాతయ్య గారికి మును మనవరాలు పుట్టిందనమాట. అంటే మనవరాలికి కూతురు పుట్టిందండి. వన్ మంత్ అయింది. వన్ మంత్ బర్త్డే రాత్రి సెలబ్రేట్ చేసినట్టున్నారు. ఇంకా ఆ బెలూన్స్ అవన్నీ కూడా పార్కులో పెట్టేశారనమాట. అవి పిల్లలందరూ తీసుకువెళ్తున్నారు. మార్నింగ్ స్కూల్కి వెళ్తున్నప్పుడే చూశాడు ఆ బెలూన్స్ సాత్విక్. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఆ బెలూన్స్ అన్ని తీసుకొచ్చి పైన పెట్టాడు అనమాట. ఇంక ఈరోజు మా లంచ్ అయితే క్యారెట్ ఫ్రై, పప్పు, పాలకూర, ఇంకా గుమ్మడి వడియాలు, మజ్జిగ మిరపకాయలు కూడా ఫ్రై చేశాను. ఇలా ఉంటే భోజనం ఒక విందు భోజనం లాగా ఉంటుందండి మాకు, మా పిల్లలకి కూడా. సాహితీ సాత్విక్ ఇద్దరు నాన్ వెజ్ కంటే కూడా ఈ విధంగా పప్పు, ఫ్రై ఐటమ్స్ ఇటువంటివి మంచిగా తింటారనమాట. మనకు కూడా అండి, మనం నాన్ వెజ్జే ఎక్కువ ఇష్టంగా ఇష్టం అని అనుకుంటాం కానీ వెజ్ తిన్న విధంగా నాన్ వెజ్ తినలేమండి. కానీ నాన్ వెజ్ ఒక వారం తినకపోతే ఏంటో తినలేదు అన్న ఫీలింగ్ ఉంటుంది. నాన్ వెజ్ ఇష్టం అని అనుకుంటాం కానీ వెజ్జే తృప్తిగా తింటామని అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా అందరం కూర్చుని చాలా తృప్తిగా అయితే భోజనం చేసాం ఈరోజు. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను పిల్లలు అట్లా డాబా పైకి వచ్చి వాకింగ్ చేస్తున్నాం. ఇంక ఇక్కడ భోజనం అయిపోయిన తర్వాత కింద అలా కూర్చుని ఉంటే ఎంతో ఏంటో చలి వచ్చేసినట్టు అనిపిస్తుందండి, చలి ఎక్కువైనట్టు అనిపిస్తుంది అనమాట. భోజనం చేసిన వెంటనే ఇంక ఎండలోకి వచ్చేస్తాను. డాబా పైకి వచ్చి కొంతసేపు అట్లా వాకింగ్ చేస్తాను. పిల్లలకి హోంవర్క్స్ ఉంటే కనుక హోంవర్క్స్ చేసుకుంటారు, లేదంటే కొంతసేపు ఆడుకుంటారు. ఒక one one and half hour అట్లా డాబా పైన కొంతసేపు టైం స్పెండ్ చేసి అంటే ఎండలో కూర్చుని వెళ్తామన్నమాట. ఇంకా మార్నింగ్ బట్టలు వేసాను ఎండలో, ఈ బట్టలన్నీ తీసి ఫోల్డ్ చేసేయాలి. ఇంక ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.